హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా వీడియోస్ని, నా డైలీ వ్లాగ్స్ని చూస్తున్న వాళ్ళైతే మీకు నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న వ్లాగ్ అనమాట. సో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు కదా. సో అందరూ ముక్కోటి ఏకాదశి అంటే గుళ్ళకి వెళ్ళటం, టెంపుల్స్లో పూజలు చేసుకోవడం ఇదంతా ఉంటుంది. బట్ మాకు ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశి అంటే అదొక బ్యాడ్ న్యూస్. అండ్ ఆ రోజు అంటే నాకు అస్సలు నచ్చని రోజు. ఆ రోజే మా ఇంట్లో చాలా పెద్ద విషాదం జరిగిన రోజు. సో అది ఏంటి అన్నీ మీతో షేర్ చేసేసుకుంటాను. సో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అక్క మీ డాడీ లేరా, మీ ఇంట్లో మీరు ముగ్గురే ఉంటారా అని చాలామంది క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడూ షేర్ చేసుకోను అనమాట. నేను అసలు ఆ మాట మాట్లాడితేనే I can't control my tears. So but finally ఈరోజు అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. సో పొద్దున్న నేను లేచి ఇంకా అలా అటు ఇటు నసులుతా ఉన్నాను. అమ్మ తొందరగా స్నానం చేసుకో స్నానం చేసుకో అంటూ ఉంది.
లే అమ్మ లే అమ్మ అన్నప్పటికే సరిపోతుంది. తెల్లవారు లేచిన తర్వాత తనతో నరడమే కొంత పని తలనొప్పి వచ్చేది నాకు. పని ఉంటుంది, పండగ పున్నాలు వస్తే వేరే చేసుకుంటాము, లేస్తాను, స్నానము బ్రష్ అవన్నీ చేస్తాను. ఆ పాసిమోకంతోనే పూజలు చేస్తుంది, ఇంట్లో తిరుగుతాను అంటది. మళ్ళీ ఏమైనా అంటే
ఓడి అంకమ్మ, నువ్వు పూజ చేసావని ఇంట్లో కూడా ఉండకూడదా? మరి ఘోరం.
అదేమైనా అంటే నింపాది చేద్దామమ్మ, కంగారు పెట్టుకో, నువ్వు కంగారు పడకంటది. నువ్వు కంగారు పెట్టుకో, నాకు కంగారు పెట్టుకో, నువ్వు కంగారు పడకు.
స్టార్ట్ అయ్యింది స్టార్ట్ అయింది. ఇంక పండగ రోజు ఇంకా ఇంకా ఉంటుంది. ఇంకా
పండగ పున్నాల్లో నెమ్మదిగా చేస్తే అవుతుందండి, టైం ప్రకారం చేసిన పండగలు. అలాంటప్పుడు నెమ్మదిగా చేస్తాను అంతే, టైం మన కోసం ఉంటుందండి.
అది ఏం చేస్తున్నావు?
చెప్పండి ఒకసారి.
ఇప్పటివరకు కట్ చేయలేకపోతున్నావు.
అది కాదు చేయలేకపో గట్టిగా ఉంది.
ఆడు లేచిపోతాడు ఈలోగా మన మాటలకు.
అదే ఇప్పుడు ఇలా బాబు కూడా లేచిపోయాడంటే ఇంకే పని కూడా ఉండదు, ఇద్దరం వాడి దగ్గర ఉండవలసి వస్తుంది. అది తెలుసు కూడా, మళ్ళీ తెలిసి కూడా ఇంకా నింపాదికి చేస్తుంది అనమాట. నేను లెగిసి అన్ని పనులు చేసినప్పుడు లెగిస్తుంది తొమ్మిదికి, తొమ్మిది తర్వాత పదికి లెగిస్తాడు కొడుకు.
ఆడు నా తన్నీయుడు మమ్మీ.
విన్నారు కదా, అందరు మమ్మీలు ఇలానే ఉంటారు. ఏ చిన్న హడావిడి ఇంట్లో వచ్చినా వంటలు చేయాల్సిన పని వస్తే గాబర గాబరగా ఉంటుంది. అమ్మ నేను చేద్దాం నెమ్మదిగా, కంగారు అయితే మాత్రం ఫాస్ట్గా అయిపోద్దా అన్న వెర్షన్ నాది. ఎప్పుడు ఈ రెండు సెట్ అవ్వవు. సో ఈరోజు ఏంటన్నా అమ్మ మాటల్లోనే వినండి.
మా ఆయన గారు సంవత్సరీకం పప్పు పాయసం ఏవో వంటలు చేస్తాను. పప్పు మిక్సీ చేసాను.
సో అది విన్నారు కదా ఈరోజు మా ఇంట్లో అనమాట. సో నేను లేచేసరికి అమ్మ అయితే మంచిగా పూజ అయితే చేసేస్తుంది. పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసేసి ఎప్పుడో ఫోర్కి ఎప్పుడో లేచేస్తుంది. సో ఇవన్నీ మనసుకు కొంచెం కష్టంగా ఉన్నా తప్పదు, చేయాలి. సో ఇలా చేస్తుండగా వీధిలోకి కూరగాయలు వచ్చాయి. సో నేను వేసిన ముగ్గు చూసారా ఎలా ఉంది, ఎప్పుడు సంవత్సరంకి ఒకసారి వేస్తూ ఉంటాను. సో ఆ రోజు పచ్చిమిర్చి తొం అయిపోయాయి పొద్దున్నే, నేను ముందు రోజు వెళ్ళినా మర్చిపోయాను. సో వాటి కోసం వెళ్ళాల్సి వచ్చేది. సడన్గా వాళ్ళు వస్తేను ఇంక తీసుకోవడానికి అమ్మ బయటకు వచ్చింది. సో బయటకు వచ్చేసరికి వీడు గేటు దగ్గరకు వచ్చాడు, చూసారా.
నేనైతే బాత్ చేసి జస్ట్ వచ్చి గాబర గాబరగా వీడి కోసం వచ్చాను. ఇలా ఉంటుంది పిల్లలతో. ఈలోగా పాలు పొంగిపోయి, అరే పొంగిపోయి రిషమ్మ పాలు చూడండి, పాలు పొంగిపోయి చూసారు, పాలు పొంగిపోయి. ఇటు సైడ్ పప్పు పెట్టినట్టుందమ్మా, పప్పు ఉడకబెట్టింది పులిహోర కోసం అని. ఇదిగో నిమ్మరసం అది తీసింది. నాన్న పడిపోతావు చూసారా, ఎత్తుకుంటే ఎలా కిందకు వచ్చా.
అరవై ముప్పై తొంభై
ఏం తీసుకున్నావు? పెండ్లం.
వంద.
ఇదేంటి పండగ కోసమేనా ఇది పెండ్లం? పండగ పెండ్లం అవసరం ఉండదా మమ్మీ? వంకాయలు, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కోసం నేను ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చేది, లక్కీగా అతను వచ్చారు. రోజు వస్తారు కానీ మేము పిలిచినప్పటికి బయటకు వెళ్ళినప్పటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ రోజు లక్కీగా ఏదో దొరికారు అనమాట. ఇంకేముంటే తీసుకో, చిక్కుడుకాయలు కట్టాను. మళ్ళీ బయట నుంచి ఎందుకు కొన్నామమ్మా?
సో అదనమాట. సో వంటలు అన్నీ చేస్తుంటే నన్ను స్నానం చేస్తే తప్ప ఇటువైపు అసలు రానివ్వదు. నేను బాత్ చేసి వచ్చాక కొంచెం అమ్మకి హెల్ప్ చేస్తున్నా. సో ఇక్కడ వచ్చేసి బాబుకి ఉక్కిరి చేస్తూ అలా పక్కన కూర అవుతుంటే చూస్తున్నాను అనమాట.
మా బాబు కోసం అయితే ఉక్కిరి చేస్తున్నాను. ఏమి తిండి మేము చేసుకోవడం, పడేయడం, లేదంటే మేము తినడం కానీ కానీ చేస్తున్నాము. ఎలా ఏడుస్తున్నాం పొద్దున్న లేచి నుంచి అసలు ఏమి తినలే.
ఉండు నాన్న.
ఎందుకు ఏడుస్తున్నావు రిషి? లేచి నుంచి అలాగే ఆడుతున్నాడు, పాలు కూడా తాగలేదు, ఉక్కిరి తినిపించినా తిండి అనమాట. అది మా వాడి పరిస్థితి. అమ్మా అమ్మా చూసారా, అమ్మా అమ్మా మమ్మ అనుకోండి, మమ్మీ అనమంటే అమ్మీ అంటున్నాడు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పెండ్లం, టమాటా పెండ్లం, వంకాయ కూర అంటున్నాను.
అదే
సో ఇది పాల్లో కొంచెం నెయ్యి వేసి ఇందులో ఉక్కిరి చేస్తున్నాం అనమాట. ఇదిగో పులిహోర చేస్తుంది మా అమ్మ.
చీర అడ్డుకుందని చీర ఇలా తీసేస్తుంది.
పులిహోరకి ఇప్పుడు తాలింపు వేయాలి, కలపాలి. రోజు ఇలా ఉంటుంది అనమాట. తర్వాత లేచి నుంచి అసలు టైం లేదు తలదూకోవడానికి కూడాను. వంటలన్నీ అయిపోయి సో చేయడానికి ఆకులు కావాలి. సో ఆకులు తేవడానికి నేను ఇప్పుడు బండి తీస్తున్నాను అనమాట. ఇక్కడే మాకు దగ్గరలోనే షాప్ ఉంటుంది, వెళ్ళాలి. ఇన్కేస్ ఇక్కడ లేకపోతే మళ్ళీ సెంటర్కి వెళ్ళాలి. నేను వెళ్ళాను కానీ మర్చిపోయాను అనమాట. అమ్మా వెళ్తున్నాను.
తీసుకొచ్చాను. ఆకు రెండు రూపాయలు కాదు మూడు రూపాయలు అంటాము, ముప్పై రూపాయలకి పది ఆకులు తీసుకొచ్చాను. సరిపోతాయి పది? అన్నీ కన్నాలు కన్నాలే. మంచివి అడుగుతుంటే అలా ఎంచకూడదు, కన్నాలు ఉంటాయమ్మా, ఇవి అసలు ఎవరు అమ్మరు అంటున్నారు. ఏం చెప్తాం మరి, ఇంకా అలా ఉంది. పడుకోబెడుతున్నావా ఇక్కడే ఈ వీధి చివరి షాప్?
సో ఈరోజు వంటలు వచ్చేసి బెల్లం గారెలు చేసింది అండ్ బెల్లం పాయసం, పప్పు, పెండలం వంకాయ టమాటా కర్రీ, అదే కలగూరలాగా, అండ్ రైస్, పులిహోర. ఇంకేం చేస్తుంది ఈరోజు అన్ని వంటలు చేసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసుకుని డాడీ దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాం అనమాట. సో ఈ రో ఈ ఇయర్కి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ ఇయర్ అయితే వచ్చేసింది మా డాడీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి. సో I hope ఇంకొకసారి మీ డాడీ ఉంటారని ఎవరు అడగొద్దు. ఈరోజు డాడీ సంవత్సరికం అనమాట. అందుకని ముక్కోటి ఏకాదశి అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ముక్కోటి ఏకాదశి రోజు డాడీ మమ్మల్ని విడిచిపెట్టి మాకు దూరం అయ్యారనమాట. సో ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పంతుల్ని పిలిపించి ఇంట్లో కార్యక్రమం చేపించే వాళ్ళము. బట్ ఇప్పుడు వచ్చేసి ఏముంటుంది వాళ్ళు తీసుకువెళ్ళిపోవడానికే కదా, సో ఎందుకని చెప్పి ఇంట్లో నార్మల్గా ఎలా పూజ చేసేసుకొని ఏదైనా అనాథాశ్రమం వృద్ధాశ్రమం ఉంటుంది కదా, అక్కడ కొంత అమౌంట్ డొనేట్ చేసి అక్కడ మా డాడీ పెట్టిన అమౌంట్ అలా చేస్తే ఇంకా బెటర్ కదా అని చెప్పి నేను ఇంకా వద్దనేసిన. సో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఇంట్లో ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశి రోజు ఏ రోజు పెడితే ఆ రోజు ఇలా డాడీ సంవత్సరికం వస్తుందన్నమాట. డేట్స్ ప్రకారంగా చేయట్లేదు, డేట్స్ ప్రకారం అయితే డిసెంబర్ ఎయిటీన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి అంతా అయిపోయినాక డ్రెస్ చేంజ్ చేసుకున్నా, బయటకు వెళ్ళొచ్చాను కదా. సో అమ్మ వచ్చేసి అన్నీ పెట్టి పూజ చేయమంటుంది. నేనైతే అసలు డాడీ దగ్గర చేతులు జోడించి దండం కూడా పెట్టడం నా వల్ల కాదు అసలు. ఆ ఫోటో కూడా నేను చూడలేను. బట్ స్టిల్ ఇలాంటి రోజుల్లో
ఇది తగిలిపోద్ది మెక్కలు పెడతాను.
నీకు మోలెట్టు మొక్కలు నాయనా, నీకు మోలెడు తెచ్చు, నీకు మోలెడితే బాధ నాయనా.
దూరం.
దోపం.
సో అది ఇంకా తర్వాత అదంతా వీడియో పెట్టలేను. బట్ డాడీ అంతా అసలు బాగుండదు అనమాట. అమ్మని అలా కంట్రోల్ చేస్తూ నేను ఏడిస్తే అమ్మ, బట్ ఎవ్రీడే అమ్మ అలానే ఉంటుంది. బట్ స్టిల్ తప్పదు ఇంకా, అదంతా దేవుని ప్రణాళిక. డాడీ మాకు దూరం అయినాకే చాలా జరిగాయి. డాడీ ఉండుంటే చాలా బాగుండేది. బట్ స్టిల్ ఏం చేయలే, అది మన చేతిలో ఏం లేదు. సడన్గా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మమ్మల్ని చాలా యంగ్ ఏజ్లో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సో ఇక్కడ వచ్చేసి అమ్మని అలా అలా కొంచెం కూల్ చేసి ఏదో దేవుడి దగ్గర పెట్టి తినాలి అనమాట. సో తింటున్నాము. సో అది నిన్న వ్లాగ్ ఇది. నెక్స్ట్ పండక్కి మళ్ళీ పండక్కి ఇలానే ఉంటుంది మోస్ట్లీ. సో మొత్తానికి ఇక్కడ అమ్మని ఏదో రకంగా చేసి తింటున్నా. అంటే ఇంకా దేవుడి కోసం చేసిన వంటలన్నీ ఎంత బాగుంటాయో. సో ఇలా మేము తింటున్నప్పుడు మా చిన్న మామయ్య వచ్చారు. అమ్మ వాళ్ళ చిన్న అన్నయ్య పండక్కి పిలవటానికి, ఆడపిల్లకి పిలుపు చేయడానికి వస్తారు కదా. సో వస్తాను ఇక్కడ కొద్దిసేపు మామయ్య రావటం అమ్మ కొంచెం కంట్రోల్ అవ్వగలిగింది. సో మాట్లాడుతూ అలా, సో మామయ్య వస్తే ఇంకా అలా మాట్లాడుతున్నాం. మామయ్యతో కొంతసేపు మాట్లాడినాక నాకు ఎందుకో విపరీతమైన ఫీవర్, కఫ్, హెడేక్ వచ్చేసింది. ఒక టాబ్లెట్ వేసి ఇంకా కొద్దిసేపు మాట్లాడి ఇంకా నిద్రపోయాను నేను ఇంకా. సో నా వాయిస్ అందుకనే అలా ఉంది, ఫుల్ జలుబుగా ఉంది, హెల్త్ కొంచెం బాగాలేదు. సో అది ఫ్రెండ్స్ ఈ బ్లాగ్ వచ్చేసి మీతో షేర్ చేసేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Tata, bye bye.